అందరికీ నమస్కారం. Welcome to news local. Assembly ఎన్నికలు జరిగి ఏడాది పూర్తవుతున్నా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని అఖిల భారత కిసాన్ congress రాష్ట్ర చైర్మన్ కామన ప్రభాకర్ రావు ఆరోపించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట congress పార్టీ కార్యాలయంలో బుధవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏడాది కాలంలో కనీసం 10% హామీలు కూడా కూటమి నాయకులు నెరవేర్చలేకపోయారని మండిపడ్డారు. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాల్సిందిగా ఒక్కొక్క సిలిండర్ మాత్రమే ఇచ్చారని, అది కూడా కొందరికి ఇవ్వకుండా మొండి చేయి చూపారని ఆరోపించారు. మహిళలకు ఉచిత బస్సు పథకం ఏమైందని ప్రశ్నించారు. ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తామని, తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకు ఇస్తామని నిధులు ఏమయ్యాయని ప్రశ్నించారు. నిరుద్యోగ సమస్య పరిష్కారం, నిరుద్యోగాభివృద్ధి పలు కల్లబొల్లి కబుర్లు చెప్పి ప్రజలను మోసం చేసిందన్నారు. ఈ హామీలను ఎప్పుడు నెరవేరుస్తారో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. వైకాపాను మించిన అరాచక పాలన సాగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సంవత్సరం పాటు అయింది ఎన్నికలు జరిగి. అంటే 13 మే 2024ని ఈ రాష్ట్రంలోను దేశంలోని ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలు దాదాపు సంవత్సరం పాటు అయింది. ఈ సంవత్సరం పాటులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు ఎన్ని అమలు చేశారన్నది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోమని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను సూచన చేస్తున్నాను. ముఖ్యంగా మీరిచ్చిన మేనిఫెస్టోలో 50% కూడా ఈవేళకి మీరు అమలు చేయలేదు. అందులో 10% అమలు చేస్తే పెద్ద గొప్ప. మీరు సూపర్ 6 పథకాలని చెప్పేసి చెప్పి అందులో ఆరు పెట్టి ఆరు ఎన్ని అమలు చేయగలిగారు? స్త్రీలకి మేము రాగానే, అధికారంలోకి రాగానే పక్కనే congress ప్రభుత్వం ఇస్తున్నటువంటి కర్ణాటకలోను లేకపోతే తెలంగాణలోనూ congress ప్రభుత్వం స్త్రీలందరికీ కూడా, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పేసి అక్కడ మేము అమలు చేస్తే దాన్ని చూసి మీరు కాపీ కొట్టారు. మా పార్టీ పెట్టిన మేనిఫెస్టోని కాపీ కొట్టి మేము కూడా చేస్తామన్నారు. ఈ వేళకి ఏడాది అయిపోయింది. ఏడాది అయిపోయినా ఈ వేళ వరకు మహిళలు ఎవరికి కూడా బస్సు ప్రయాణం ఉచితంగా ఇవ్వలేదు. అంటే ఈ రాష్ట్రంలో ఒక్క మహిళ కూడా లేదేమోనని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారేమో అని నా భావన. ఏం చేయాలంటే అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు pawan kalyan గారు కూడా ఉమ్మడి మేనిఫెస్టో అరాచకాన్ని మేము అరికడతాం, మేమందరం ఉమ్మడిగానే వెళ్తాం, ఉమ్మడిగా వెళ్ళి మనం వ్యవహారం చేస్తాం అన్న పెద్ద మనుషులు మీరు ఎందుకు అమలు చేయలేకపోయారు? మీరు ఆ విధంగా తప్పుడు వాగ్దానాలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారు. అలాగే మహిళలకి 3 సిలిండర్లు ఇస్తామన్నారు, ఒక్క సిలిండరే ఇవ్వగలిగారు. రెండు కనవా 2 సిలిండర్లు కూడా ఈవేళ వరకు ఇవ్వలేకపోయారు. నిరుద్యోగాన్ని అరికడతామని చెప్పేశారు. నిరుద్యోగులందరికీ కూడా మేము అధికారంలోకి రాగానే 3,000 రూపాయల నెలకి నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. మీరు ఇచ్చిన మేనిఫెస్టోనే నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. వారు ఇచ్చిన మేనిఫెస్టో.
ఈ మేనిఫెస్టోలో ఇచ్చిన దాన్ని మీరు ఎక్కడి వరకు అమలు చేశారు అంటే ఈ రాష్ట్రంలో ఒక్క నిరుద్యోగి కూడా ఎవడో లేడా? అంతా నిరుద్యోగుల ఉద్యోగాలు వచ్చేసాయా? దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత pawan kalyan గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఇటువంటి తప్పుడు మేనిఫెస్టోలు పెట్టి ప్రజలను మోసం చేసి మీరు చీట్ చేశారు, ప్రజల్ని వంచించారు. మీరు నిజమైన పరిపాలకులు కాదు, మీరు పరిపాలన చేసే అర్హత కూడా మీకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాగే రైతాంగానికి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి మేము సబ్సిడీ ఇది ఇస్తాం, ప్రతి రైతుకి మేము ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి పెద్ద మనుషులు ఇవేళ వరకు ఈ ఏడాదిలో ఒక్క రూపాయి కూడా రైతాంగానికి పడలేదు. అంటే మీరు దేని మీద ఉన్నారో మీరు కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే pawan kalyan గారు మీరు కూడా ఏం చేస్తున్నారంటే ఎక్కడైనా ఒక తప్పు జరిగితే ఆ తప్పు జరిగిన దాన్ని నువ్వు కప్పిపుచ్చుకోవడం కోసం మీ దీంట్లో మీరు వచ్చిన తర్వాత తిరుపతిలో అక్కడ జనం చనిపోయారు క్యూలో, మీరు చేతకానితనం వల్ల, అలాగే మన సింహాచలంలో చనిపోయారు గోడ కూలి, ఇటువంటి నిర్మాణాలన్నీ చేసి మీరు ప్రజలు చంపుతున్నారు తప్ప మీరు మాత్రం ఎక్కడ కూడా సరైన నాయకత్వంలో కానీ సరైన పద్ధతిలో కానీ మీరు వెళ్ళటం లేదు. మీకు పరిపాలన ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టోని అమలు చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు మేనిఫెస్టోని అమలు చేయకుండా మీరు ఊరికే కబుర్లు చెప్పి సూపర్ 6 లేకపోతే ఇంకోటి ఇంకోటి వంకాయ ఇది అని చెప్పేసి మీరు ప్రజల్ని మభ్యపెడుతున్నారు తప్ప మీరు చేయగలిగింది ఏదీ లేదు. ఇది మీరు దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు. గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళు ఎంత అరాచకం చేశారో దానికి రెట్టింపు అరాచకం మీరు కూడా మీ ప్రభుత్వంలో కూడా నడుస్తుంది. అందరూ కూడా ఓ పక్కన ఎమ్మెల్యే, ప్రతి ఎమ్మెల్యే లేదా మంత్రులు అందరూ కూడా అవినీతితో మునిగిపోయారు. అవినీతి ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా అధికారులు కూడా అవినీతి డబ్బులు లేకుండా ఏ పని జరగటం లేదు. ఇదా మీ పరిపాలన అని చెప్పేసి congress పార్టీ పరంగా డిమాండ్ చేస్తాం.